Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. సో హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టెట్ ఫలితాలు రిలీజ్ కావడం జరిగింది. మొత్తానికి టెట్లో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు ఎంతమంది అండ్ డిఎస్సి తేదీని కూడా పొడిగిస్తూ ఈ నెల 20 వరకు పొడిగించారు. తర్వాత పొడిగించేటువంటి ఛాన్స్ లేదు. సో టెట్ హాల్ టికెట్ కాకుండా డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు రిజల్ట్ చెక్ చేసుకోవచ్చు. మొత్తానికి టెట్కి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రాశారు అండ్ ఎలా చెక్ చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టెట్ కావాలి, టెట్ రావాలి, తర్వాత డిఎస్సి కండక్ట్ చేయడం చెప్పేసి నిరుద్యోగుల విజ్ఞప్తి మేరకు ప్రభుత్వం కూడా నిజంగా ఎక్సలెంట్ తీర్పు ఇచ్చిందని చెప్పొచ్చు. మొత్తానికి మొత్తంలో టెట్ ఫలితాల్లో ఎక్సలెంట్గా అర్హత సాధించినటువంటి అభ్యర్థులకి చాలామంది స్కోరింగ్ పెంచుకోవాలని ట్రై చేస్తారు, అయినా పెరగలేదనేటువంటి సిచ్యువేషన్ మాత్రం కనబడుతుంది. మొత్తానికి మొత్తంలో టెట్ రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలో మీకు చాలా బ్రహ్మాండంగా అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇచ్చాము. అలాగే డిఎస్సి మీకు అప్లై చేసుకోవడానికి మాత్రం ఈ నెల 20 వరకు మాత్రమే, జూన్ 20 వరకు మాత్రమే లాస్ట్ డేట్ ఉంది. తర్వాత పొడిగించేటువంటి ఛాన్స్ ఏమాత్రం లేదు. కాబట్టి దయచేసి వన్స్ మీరు టెట్లో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకి ఇది భారీ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. టెట్ ఫలితాలు మాత్రం బ్రహ్మాండంగా ఇవాళ రిలీజ్ చేసిన విద్యాశాఖ లైవ్ నుంచి అప్డేట్ ఇచ్చారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్, ఏ జిల్లాలో ఎంతమంది క్వాలిఫై అయ్యారు, వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా వెల్ అండ్ క్లియర్ కట్ video కింద లింక్ మాత్రం అప్డేట్ చేస్తానండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. Jai Hind.